హలో అండి, నమస్తే. Welcome back to our channel VANTINTLO AMRUTHAM. నేను మిస్ నందన. ఈరోజు సింపుల్గా కిచిడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. అలానే మనం అప్పుడప్పుడు తినడానికి కూడా చాలా బాగుంటుంది. అలానే కొన్ని ప్లేసెస్లో ఏకాదశికి ఇది స్పెషల్గా ప్రిపేర్ చేస్తారు. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ముందుగా ఒక గ్లాసు రైస్ అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ రైసే తీసుకున్నాను. అలానే ఒక గ్లాసు రైస్కి హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకోవాలి. ఇవి రెండింటిని మంచిగా వాష్ చేసుకోవాలి. ఒక 2-3 సార్లు వాష్ చేసుకొని వాటర్ వేసి నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకోవాలి. మీరు కావాలంటే ప్యాన్లో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. లేదు అనుకుంటే మీరు మొత్తం నెయ్యితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నెయ్యితో చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు ఇందులో ఒక లవంగం, ఒక ఇలాచి, అలానే ఒక చెక్క, ఒక ఆకు, అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. ఇది మైల్డ్గా ఉంటుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలానే ఇది కొంచెం వేగనివ్వాలి మనకు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. మనము కారం అనేది ఓన్లీ పచ్చిమిర్చితోనే ఇక అన్నానికి సరిపోతుంది. ఇప్పుడు ఇవి కొంచెం వేగిపోయాక అందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుని అయితే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా వేసి ఆ పచ్చిదనం పోయే వరకు వేయించుకోవాలి. అలానే కొంచెం పసుపు ఎక్కువ కూడా కాదు, ఒక కొంచెం చిటికెడంతా అంటారు కదా, అలా వేసుకుంటే సరిపోతుంది. లేదంటే మరీ ఎల్లో కలర్గా కనిపిస్తుంది మన కిచిడి అనేది. అలానే మీకు కావాలంటే ఏ వెజిటేబుల్స్ కావాలంటే ఆ వెజిటేబుల్స్ అయితే వేసుకోవచ్చు. నేను ఇక్కడ క్యారెట్ అలానే పొటాటో అయితే వేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం సేపు ఫ్రై అవనివ్వాలి. ఇక్కడ క్యారెట్ను మనకు ఆలుగడ్డ కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక 2 టమాటోలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను చిన్న టమాటోలు యూజ్ చేశాను, పెద్ద టమాటో అయితే ఒకటి మాత్రమే సరిపోతుంది. ఇక్కడ టమాటోలు కూడా కొద్దిగా సాఫ్ట్ అయితే సరిపోతుంది, మరీ వేగనవసరం లేదు బాగా. ఇక్కడ కొంచెం సేపటికి టమాటోలు కూడా కొద్దిగంత సాఫ్ట్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలానే పుదీనా వేసుకోవాలి. నా దగ్గర ఓన్లీ కొత్తిమీర ఉంది, సో నేను కొత్తిమీర మాత్రమే వేసుకుంటున్నాను. మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనా కూడా యాడ్ చేసుకోండి. ఇంకొక నిమిషం అలా వేయించుకోవాలి.
ఇప్పుడు మనం ఆల్రెడీ రైస్ని నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ అయితే ఇందులో వేసుకోవాలి. వాటర్ లేకుండా వేసుకోవాలి. ఇలా వాటర్ లేకుండా వేసి కొంచెం సేపు ఆ నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. మంచి టేస్ట్ అయితే యాడ్ అవుతుంది మనకు దీనివల్ల. అలానే రైస్ విడివిడిగా వస్తుంది ఇలా నెయ్యిలో ఫ్రై చేయడం వల్ల. ఒక 2 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్టెప్ అనేది చాలా ఇంపార్టెంట్. దీనివల్ల మంచి టేస్ట్ అయితే యాడ్ అవుతుంది మన కిచిడీకి. ఇప్పుడు ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 కప్పు మొత్తం తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. అలానే సరిపడంత ఉప్పు వేసుకోవాలి. మీరు ఇంకొంచెం మెత్తగా తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి కలిపేసి అలానే విడిచిపెట్టాలి ఒక 5 మినిట్స్. దానివల్ల మనకు రైస్ అనేది పైకి తేలుతుంది. చూసారా, ఇక్కడ రైస్ అయితే కొంచెం ఇలా పైకి తేలింది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక విజిల్ అయితే తీసుకోవాలి. ఒక విజిల్ అయితే మనకు పర్ఫెక్ట్గా రైస్ అయితే బాగా ఉడికిపోతుంది. ఒకవేళ మీరు ఫస్టే కుక్కర్ అయితే పెట్టేసామనుకోండి విజిల్, మనకు రైస్ అనేది మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా చేస్తే మనకు పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఇలా కుక్కర్ అయితే మూత పెట్టేసి ఒక విజిల్ తీసాను. ఒక విజిల్కే మనకు మంచిగా కుక్ అయిపోతుంది రైస్ కూడా. చూసారా రైస్ ఎంత బాగా కుక్ అయిపోయిందో. మనకు వేడి మీద కొంచెం ఇది తేమలాగా ఉంటుంది, కానీ చల్లారాక పూర్తిగా మంచిగా పొడి పొడిగా ఉంటుంది. దీన్ని నార్మల్ కర్రీస్తో తినొచ్చు, చాలా బాగుంటుంది. డైరెక్ట్ తిన్నా కూడా చాలా బాగుంటుంది. లేదు అంటే పల్లీ చట్నీతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చాయో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఒకసారి నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, ఎలా అనిపించాయో కూడా కమెంట్ చేయండి. అవి నచ్చితేనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.